ఇప్పుడు మనం వేదాంత డిండిమంలో 36వ శ్లోకాన్ని చూద్దాం. ఎన్నాదౌ యశ్చనాత్ అంతే యన్మధ్యే భాతమప్యసత్ అతో మిథ్యా జగత్ సర్వం ఇది వేదాంత డిండిమః. ఏమంటున్నారు ఇందులో? ఈ చరాచర జగత్తు అనేది మొట్టమొదటిలో లేదు, అలాగే చివరిలోనూ లేదు, ఆదిలోనూ లేదు, అంతంలోనూ లేదు. అందుకే అతో మిథ్యా జగత్ సర్వం. కాబట్టి ఈ చరాచర జగత్తంతా కూడా మిథ్యా, అసలు లేనే లేదు పొమ్మంటున్నారు శంకర భగవత్పాదుల వారు. ఇది ఎలా సాధ్యం, ఏమిటి అసలు? ఈ విషయాన్ని కనుక ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, మిథ్య అంటే ఏమిటి? జగత్తంతా కూడా మిథ్య అంటున్నారు, అంటే ఏమిటి అసలు? జగత్తు అనేది లేదండి, ఇది కేవలం నీ యొక్క భావన, నీ మనస్సు చేత నువ్వు కల్పించుకున్నటువంటి ఒక భావన ఇది. నువ్వు అక్కడ భావన చేస్తూ ఉన్నావు కాబట్టి నీకు జగత్తు ఉన్నట్టుగా కనిపిస్తోంది. నువ్వు కనుక భావన చేయకపోతే ఆ జగత్తు లేదు. అది శంకర భగవత్పాదుల వారు చెప్తూ ఉన్నది. అంటే నామరూపాలతో కూడినటువంటిదే కదా ఈ జగత్తు అంటే. జగత్తులో ఉన్నటువంటి కంటికి కనిపించేటటువంటి దృశ్యమానమైనటువంటి ప్రతి వస్తువుకి కూడా ఒక నామం ఉంది, ఒక రూపం ఉంది. నామం ఉన్న ప్రతిదానికి ఓ రూపం ఉంటుంది, రూపం ఉన్న ప్రతిదానికి ఓ నామం ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చూస్తే ఈ నామరూపాలతో కూడినటువంటి దృశ్యమానమైనటువంటి ఈ జగత్తంతా కూడా మిథ్యా, జగత్తు లేదయ్యా. అసలు జగత్తు అంటే ఏమిటి? ఉందో లేదో తర్వాత చూద్దాం. జగత్తు అంటే ఏమిటి? ఇందులో రెండు పదాలు ఉన్నాయి, జ గ, రెండు అక్షరాలు. ఈ రెండు అక్షరాలకి అర్థం ఏమిటి? జాయితే ఇది జం అంటే పుట్టుక కలది కాబట్టి దీన్ని జ అని అంటూ ఉన్నారు. జాయితే ఇది జం, గచ్చతి ఇతి గం అంటే గమనం కలిగినటువంటిది కాబట్టి దీన్ని గ అని పిలుస్తూ ఉన్నారు. పుట్టుక కలిగినటువంటిది, గమనం కలిగినటువంటిది, ఈ రెండు కలిసి ఉన్నటువంటిది కాబట్టి దీన్ని జగత్తు అనే పేరుతో పిలుస్తున్నారు. అయితే జగత్తు ఎలా సృష్టించబడింది, అసలు ఈ జగత్తు రావటానికి కారణం ఏమిటి? ఇటువంటి విషయాలు అనేక అనేక సార్లు మనం చెప్పుకున్నాం. అయితే వేదాంత విషయాల్లో ఇవి ఎన్నిసార్లు చెప్పుకున్నప్పటికీ కూడా ఈ వేదాంతానికి సంబంధించినటువంటి విషయాలు మనం మర్చిపోతూ ఉంటాం. ఇవన్నీ మనకు మళ్ళీ కొత్తగానే ఉంటాయి. అందుకే వీటిని మళ్ళీ చెప్పుకుంటున్నాం మనం. ఏమంటాం? జగత్తు ఎలా సృష్టించబడింది అనే విషయం మనం తెలుసుకోవటానికి ముఖ్యంగా మూడు కారణాలు ఉన్నాయి, మూడు వాదాలు ఉన్నాయి. ఏమిటవి? ఆరంభవాదము, పరిణామవాదము, మూడవది వివర్తవాదము. ఆరంభవాదము అంటే ఏమిటి అసలు? దీన్ని చెప్పినటువంటి వాడు కణాద మహర్షి. ఇది వైశేషిక దర్శనంలో ఉంది. ఏమంటాడంటే ఈయన, ఈ జగత్తంతా కూడా పరమాణువుల యొక్క కలయిక వల్ల ఏర్పడింది. అది ఈయన చెప్పేది. జగత్తంతా పరమాణువుల యొక్క కలయిక వల్ల ఏర్పడింది. కొన్ని పరమాణువులు కలిస్తే ఒక కొత్త వస్తువు ఏర్పడుతుంది. అది ఈయన చెప్పేది. ఒక రకంగా చెప్పాలంటే ఈయన భౌతిక శాస్త్రవేత్త. సరే, పరమాణువులు కలిసి ఒక వస్తువు ఏర్పడింది. ఈ రకంగా అనేకానేకమైన వస్తువులు ఏర్పడి ఈ జగత్తుగా పరిణమించింది. మరి నాశనం ఎట్లా అవుతోంది? కలిసినటువంటి ఈ పరమాణువులన్నీ కూడా మళ్ళీ విడిపోతే, కలిసినటువంటి పరమాణువులన్నీ కూడా విడిపోయినట్లయితే అదే వినాశనము అని చెప్తూ ఉన్నాడు. చూడండి, ఈయన చెప్పినటువంటి విషయం చాలా వరకు మనం నమ్మదగ్గట్టుగానే ఉంది. అందరూ మహానుభావులే, ఎవరూ సామాన్యులు కాదు ఇక్కడ. ఈయన చెప్పినటువంటిది ఏమిటంటే, కొన్ని పరమాణువుల్ని కనుక మనం ఒకటిగా కలిపినట్లయితే ఒక కొత్త వస్తువు ఏర్పడుతుంది అన్నాడు. అలాగే ఆ వస్తువు నుంచి పరమాణువుల్ని కనుక మనం విడగొట్టేసినట్లయితే, దేనికది విడిగా తీసినట్లయితే, అవి కనుక విడిపోయినట్లయితే అదే ప్రళయము అన్నాడు. కాబట్టి సృష్టి కానీ ప్రళయం కానీ ఎవరూ చేయటం లేదు. ఈ పరమాణువుల యొక్క కలయిక వల్ల అవి విడిపోవటం వల్ల ఇలా ఏర్పడుతోంది అన్నాడు. దీనికి ఉదాహరణ ఏమన్నా చెప్తావయ్యా? చెప్తాను అన్నాడు. ఏమిటి ఉదాహరణ అంటే, మట్టిలో ఉన్నటువంటి పరమాణువులు కొన్ని కలిసి కుండగా ఏర్పడుతూ ఉన్నాయి. మళ్ళీ ఆ పరమాణువులు విడిపోతే కుండ కాస్త మట్టిలో కలిసిపోతుంది. అది ఈయన చెప్పినటువంటిది. అలాగే నూలు పోగులన్నీ కలిసి ఒక వస్త్రంగా ఏర్పడుతున్నాయి.
ఆ వస్త్రంలో ఉన్నవి ఏమిటి అంటే అన్నీ నూలు పోగులే. ఇది ఒక కొత్త వస్తువుగా మనకి కనిపిస్తూ ఉన్నది. కుండ కానీ ఈ వస్త్రం కానీ కొత్తగా కనిపిస్తూ ఉన్నది. అయితే మొట్టమొదట్లో ఉన్నటువంటి ఈ పరమాణువుల యొక్క లక్షణాలకి ఈ కొత్తగా ఏర్పడిన వస్తువు యొక్క లక్షణాలకి తేడా అనేది ఏది ఉండదు. మొట్టమొదటిగా ఏర్పడినటువంటి ఈ పరమాణువులు ఉన్నాయే, ఈ పరమాణువుల యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవే లక్షణాలు ఈ కుండలో ఉంటాయి. మట్టిలో ఉన్న లక్షణాలే కుండలో ఉంటాయి. అలాగే నూలులో ఉన్న వస్త్రాలే, నూలులో ఉన్న లక్షణాలే వస్త్రంలో ఉంటాయి. ఇలా ఈ జగత్తు ఏర్పడుతోంది అన్నాడు. మళ్ళీ పరమాణువులు కనుక విడిపోయినట్లయితే జగత్తంతా ప్రళయం వచ్చేస్తుంది, జగత్తు నాశనం అయిపోతుంది అని చెప్పాడు. ఇది ఆరంభవాదము అంటారు. రెండోది పరిణామవాదం. ఈ పరిణామవాదము ఇది ఎవరిది? దీని సాంఖ్య దర్శనానికి సంబంధించినటువంటి పరిణామవాదం. సాంఖ్య దర్శనాన్ని చెప్పినటువంటి వాడు ఎవరు? కపిలుడు. భాగవతంలో కపిలుడు. అంటే ఇక్కడ తేడా వస్తుంది అని చెప్పుకున్నాం. భాగవతంలో కపిలుడు వేరు, సాంఖ్య దర్శనాన్ని చెప్పినటువంటి కపిలుడు వేరు, వీళ్ళిద్దరూ వేరు వేరు అని అంటారు శంకర భగవత్పాదుల వారు. సరే, ఇప్పుడు దాని జోలికి మనం వెళ్ళం. ఇక్కడ ఈ సాంఖ్య దర్శనానికి సంబంధించినటువంటిది ఈ పరిణామవాదము అనేది. దీన్ని చెప్పినవాడు కపిలుడు. ఏమంటాడు ఇక్కడ? ప్రతి క్షణము కూడా ప్రతి వస్తువు తన యొక్క రూపాన్ని మార్చుకుంటూ ఉంటుంది. ఈ మార్పు వల్లనే జగత్తు అనేది ఏర్పడుతూ ఉన్నది అని అంటాడు. ప్రతి క్షణము కూడా ఈ జగత్తులో ఉన్న ప్రతి వస్తువు మార్పు అనేది చెందుతూ ఉంటుంది. అయితే ఇలా మార్పు చెందినప్పుడు ప్రారంభంలో ఉన్నటువంటి ఈ లక్షణాలు పోయి కొత్త వస్తువు తయారవుతుంది, కొత్త లక్షణాలతో ఇంకో వస్తువు తయారవుతుంది. వస్తువు ఎప్పుడైతే మార్పు చెందిందో అప్పుడు అసలు ఉన్నటువంటి ప్రారంభంలో ఉన్నటువంటి వస్తువు లక్షణాలు కొత్తగా ఏర్పడినటువంటి వస్తువుల్లో ఉండవు అని అంటాడు. ఎలాగండి? పాలున్నాయండి, ఆ పాలు తోడేస్తే పెరుగు అవుతుంది. పాల యొక్క లక్షణాలు వేరు, పెరుగు యొక్క లక్షణాలు వేరు. అది నేను చెప్తూ ఉన్నది. ఇదే పరిణామవాదము అన్నాడు. ఇక మూడోది వివర్తవాదము. వివర్తము అంటే ఏమిటి? మిథ్యా, భ్రాంతి. దీన్ని చెప్పినటువంటి వాడు శంకర భగవత్పాదుల వారు. శంకరుడు ఏమంటాడు? అసలు ఈ జగత్తే లేదు పో అన్నాడు. ఎవరయ్యా చెప్పింది మీకు జగత్తు ఉన్నదని? అసలు జగత్తే లేదు.
మరి జగత్తు లేకపోతే ఇవన్నీ ఎలా వచ్చాయండి? ఇదంతా నీ యొక్క భ్రాంతి. జగత్తు లేదు అంటే ఎట్లా? ఇప్పుడు మనకి చూడండి, మన కంటి ఎదురుకుండా ఈ వస్తువులన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. భార్య, పిల్లలు, గొడ్డు, గోద, నువ్వు సంపాదించిన ధనధాన్యాలు, భోగభాగ్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి నీ ఎదురుకుండా. అవి ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా అనే అనుమానం ఏమిటయ్యా? నువ్వు ముట్టుకుంటున్నావు, తాకుతున్నావు, దాన్ని తింటున్నావు, అనుభవిస్తున్నావు. నువ్వు చిన్నవాడి పెద్దవాడు అయ్యావు, చదువుకున్నావు, ఉద్యోగం చేస్తున్నావు, లోన్ పెట్టి ఇల్లు కట్టుకున్నావు, పెళ్లి చేసుకున్నావు, నీ భార్య ఇంటికి వచ్చింది, గృహప్రవేశం చేసావు, బంధువుల్ని మిత్రుల్ని అందరినీ పిలిచావు, వాళ్ళకి భోజనాలు పెట్టావు, వాళ్ళు తిన్నటువంటి విస్తరాకులు తీసి అవతల పడేశారు. లేవంటావేంటి? ఏం లేదు. నువ్వు తీసుకొచ్చినటువంటి ఆహార పదార్థాలన్నీ ఇక్కడ ఉండాలి కదా, మరి అవేవి లేదుగా. ఈ వచ్చిన బంధుమిత్రులంతా తినేశారుగా, వాళ్ళు తిన్నటువంటి విస్తరాకులు ఏవి తీసి బయట పారేశారుగా, ఇక్కడ లేవుగా. ఇలా ఇదంతా కూడా అసలు ఏం లేదండి ఇదంతా కూడాను. మరి లేవు కదా అంటే ఉన్నాయి కదా అని మనం అంటూ ఉన్నాం. దీన్ని వాస్తవిక సత్తా అని అంటారు. అంటే ఈ జగత్తు అనేది పూర్తిగా లేదు అని అంటానికి లేదు, ఉన్నది కానీ లేదు. అర్థం కాల. ఉన్నదంటావు కాసేపు, లేదంటావు కాసేపు, ఏమిటి అంటే వాస్తవిక సత్తా కలిగి ఉన్నటువంటిది నీ కళ్ళ ఎదురుగా నీకు కనిపిస్తుంది, ఉన్నది అనేటటువంటి భావన నీకు కలుగుతుంది, కానీ లేదు. ఎందుకని లేదు? ఉన్నది అని ఎందుకు చెప్పావో ముందు చెప్పు. ఉన్నది అని అంటానికి కారణం ఏమంటే, నీ భార్య ఉన్నది, ఆవిడ నీ దగ్గరికి వస్తూ ఉన్నది, ఆవిడతో అన్ని రకాలైనటువంటి సుఖాలు అనుభవిస్తూ ఉన్నావు నువ్వు, నీ పిల్లలు ఉన్నారు, మరి వీళ్ళంతా ఉన్నారు కదా, అందుకే ఇది ఉన్నది. మరి లేదు అంటారు ఏంటి? కొంతకాలం తర్వాత నీ పిల్లలు మరణిస్తూ ఉన్నారు, నీ భార్య మరణిస్తూ ఉన్నది, నీ తాత మరణించాడు, నీ తండ్రి మరణించాడు, రేపు నువ్వు మరణిస్తావు. ఓ ఇల్లు కట్టుకున్నావు, ఓ 100 సంవత్సరాల ఇల్లు ఉంది, ఆ తర్వాత ఇల్లు కూలిపోయింది, మరి ఆ ఇల్లు లేదుగా. ఒక వృక్షం నీ వాకిట్లో ఉంది, ఓ 100 సంవత్సరాలకు 200 సంవత్సరాలకు ఆ వృక్షం కాస్త కూలిపోయింది, మరి అది లేదుగా. కాబట్టి ఇవి ఏవి శాశ్వతం కాదు. అది ఇక్కడ శంకరుడు చెప్పేది. దృశ్యమానమైనటువంటి ఈ జగత్తులో ఉన్న వస్తువులన్నీ కూడా, దృశ్యమానమైనటువంటి ఏవి కూడా, నామరూపాత్మకమైనటువంటివి ఏవి కూడా శాశ్వతం కాదు, అవి అలా ఉండవు, బ్రహ్మ ఒక్కటే సత్యము అని అంటాడు.
అందుకే ఇక్కడ ఈ జగత్తంతా కూడా వాస్తవిక సత్త కలిగినటువంటిది. ఇదే వాస్తవిక సత్తా అంటే. యథార్థంగా అయితే నీ కంటికి కనిపిస్తూ ఉన్నది, కానీ ఇది ఉన్నదా అంటే లేదు. కొంతకాలానికి ఇది నాశనం అయిపోతుంది. ఇలా నాశనం అయిపోయేది ఏది కూడా శాశ్వతం కాదు. ఈ జగత్తంతా వాస్తవిక సత్త కలిగినటువంటిది అని చెప్తాడు. అయితే పూర్వకాలంలో పండితుడు చెప్పాడు చూడండి, శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః. ఇది వీరు చెప్పినటువంటి గొప్పదైన విషయం. అనేక గ్రంథాలన్నీ కూడా నేను శోధించాను, అన్నీ చదివాను, అన్నీ శోధించి సాధించింది ఏమిటి అంటే ఈ చరాచర జగత్తంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే తప్పించి అంతకన్నా వేరు కాదు. ఇది నేను చెప్పినటువంటి విషయం. జగత్తంతా పరబ్రహ్మ స్వరూపమే తప్పించి వేరే ఏది కాదు, ఇంకేది లేదు అంటారు నేను. అయితే శంకర్లు వారు ఏం చేశారు, ఈ విషయాన్ని మనకి బ్రహ్మజ్ఞానావళి మాల, వేదాంత డిండి మమ్ము రెండు పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ. ఆ పుస్తకాల్లో ఈ మాటని చెప్పారు, ఆ గ్రంథాల్లో ఈ మాటని చెప్పారు. సరే, ఇప్పుడు ఈ చరాచర జగత్తంతా మిథ్య అని అంటున్నాం కదా, మిథ్య అంటానికి లక్షణాలు ఏమిటి అసలు? మిథ్యాత్వం అనేది ఎలా చెబుతారు ఇది మిథ్య అని అంటే? ఈ మిథ్య అని చెప్పడానికి ముఖ్యమైనటువంటి కారణాలు మూడు ఉన్నాయి మనకి. జగత్తు మిథ్య అని చెప్పడానికి ముఖ్యమైనటువంటి కారణాలు మూడు. ఏమిటా మూడు కారణాలు? ఒకటి, సత్సద్విలక్షణత్వం, మిథ్యాత్వం. జగత్తు అనేది అనిర్వచనీయమైనటువంటిది. ఇది నిర్వచించి చెప్పలేము, ఇది ఇలా ఉంది అని చెప్పలేము. ఇది ఎలాంటిది అంటే, చెట్టు మీద కాకులు ఎన్ని ఉన్నాయి అన్నాడు, మనం లెక్క పెట్టాం, 100 కాకులు ఉన్నాయ్యా. కానీ మళ్ళీ నువ్వు లెక్క పెట్టేప్పుడు 100 కాకులు ఉంటాయా అక్కడ? ఉండవు. అందులో కొన్ని ఎగిరిపోవచ్చు, ఎవరైనా కొడితే చచ్చిపోవచ్చు, కొత్త కాకులు వచ్చి చేరొచ్చు. నీ 100 అనే సంఖ్య ఉండాలి అని లేదు. అలాగే ఇక్కడ కూడా ఈ చరాచర జగత్తు అనేది పూర్తిగా మిథ్య, అసలు ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఏమీ లేదు అన్నాడు. ఏమిటి అంటే జగత్తు అనిర్వచనీయము. ఈ జగత్తు అనేది సత్తు కాదు, అసత్తు కాదు. సత్తు కాదు అంటే శాశ్వతమైనటువంటిది కాదు, అసత్తు కాదు అశాశ్వతమైనటువంటిది కాదు. ఉన్నదని చెప్పడానికి లేదు, లేదని చెప్పడానికి లేదు. మరి ఉందా లేదా అదేనయ్యా తెలియనటువంటిది. అందుకే చెప్తున్నాం సత్సద్ విలక్షణత్వం. ఇది సత్తు కాదు, అసత్తు కాదు.
అందుకే దీన్ని మిథ్య అని అంటూ ఉన్నాము. మరి బ్రహ్మము యొక్క సత్తు అదే జగత్తు యొక్క సత్తు. ఈ బ్రహ్మము యొక్క సత్తు కన్నా జగత్తుకు వేరే సత్తు అనేది లేదు. ఈ జగత్తంతా కూడా బ్రహ్మము మీదనే ఆధారపడి ఉన్నది. బ్రహ్మము యొక్క సత్తే జగత్తు యొక్క సత్తు, ఈ మాటే చెప్తున్నాడు. ఇక రెండవ మాట ఏం చెప్తూ ఉన్నాడు? జ్ఞానం వచ్చినప్పుడు ఈ జగత్తంతా కూడా తిరస్కరించబడుతూ ఉన్నది అని అంటాడు. జ్ఞానం వచ్చినప్పుడు జ్ఞానైక నివర్తత్వం మిథ్యాత్వం. జ్ఞానం కనుక వచ్చినట్లయితే ఈ జగత్తు అనేది తిరస్కరించబడుతూ ఉన్నది అన్నాడు. ఎలా? మొట్టమొదటేమో జగత్తు అనేది సత్తు కాదు, అసత్తు కాదు, అసలు నిర్వచించడానికి వీల్లేదు కాబట్టి ఇదంతా మిథ్యపోము అన్నాడు. రెండోది ఏంటి? జ్ఞానం వచ్చినప్పుడు తిరస్కరించబడుతూ ఉన్నది, అందుకని ఇది మిథ్య అన్నాడు. ఎలా తిరస్కరించబడుతోంది? మసక చీకట్లో కంటికి కనిపించినటువంటి పాము, ఆ పాము కనిపించింది, ఈయన చాలా భయపడిపోయాడు, గడగడ వణికిపోయాడు, ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. ఇప్పుడు ఒళ్ళంతా చెమటలు కూడా పట్టేసింది. ఇప్పుడు ఎవరో దీపం తీసుకొచ్చి చూపించారు, నాయనా ఇది పాము కాదురా తాడు అనే విషయాన్ని వివరించి చెప్పారు. చూశాడు, నిజమే, అయి తాడే. మరి తాడు అనే విషయం తనకి తెలిసింది కదా. తాడు అనే విషయం తనకి తెలిసేటప్పటికి ఈ భయం అంతా పోయింది. మనం ఇక్కడ అడిగే ప్రశ్న ఏమిటి అంటే, ఇప్పటిదాకా నీకు కనిపించినటువంటి తాడు ఏమైంది, పాము ఏమైంది? పామును చూసావు, అది బుసలు కొట్టింది, నిన్ను కరవటానికి వచ్చింది, చాలా పెద్ద పాము, చుట్టలు చుట్టుకొని ఉంది. మరి ఆ పాము ఇప్పుడు ఏమైపోయింది? చచ్చిపోయిందా? నాశనం అయిపోయిందా? మాయమైపోయిందా? ఇంతవరకు నీకు కనిపించినటువంటి పాము ఏమైపోయింది? అసలు అక్కడ పాము అంటూ ఉంటే కదా నీకు కనిపించడానికి అంటాడు శంకరుడు. మరి ఇప్పటిదాకా నువ్వు అనుభవంలోకి వచ్చినటువంటి ఏమిటది? అది నీ యొక్క భావన. పాము ఉన్నది అని అనుకోవటం అనేది నీ యొక్క భావన, అదే మిథ్యాత్వము. అది అందుకే దాన్ని మిథ్య అని అంటూ ఉన్నారు. మిథ్య అంటే భావన, భ్రాంతి. అక్కడ పాము లేదు, పాము ఉన్నది అనుకుంటున్నాం. అయితే ఇక్కడ ఏమైంది? జ్ఞానం చేత తిరస్కరించబడుతుంది ఈ మిథ్యాత్వం అనేది. నీకు దీపం తీసుకొచ్చి వాళ్ళంతా కూడా ఇది పాము కాదు తాడు అని చూపించినప్పుడు ఆ భావన అనేది తొలగిపోయింది నీకు. అంటే ఏమవుతుందన్నమాట, ఇక్కడ దీపం తీసుకొచ్చి చూపించడం అంటే నీ జ్ఞానోదయం కావటం. జ్ఞానోదయం కాగానే ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి భావన అనేది అది కాస్త పటాపంచలైపోతుంది, ఇంకేం మిగలదు. ఇది ఇక్కడ జరిగేది. ఇప్పటి వరకు నీ కంటికి కనిపించినటువంటి భావన అంతా కూడా ఒక్కసారిగా పటాపంచలైపోతుంది. అది జరిగేటటువంటి ఇది. కాబట్టి జ్ఞానం చేత తిరస్కరించబడుతోంది కాబట్టి దీన్ని మిథ్య అని అంటారు అంటున్నాడు. ఇందాక ఆ రజ్జు సర్పభ్రాంతి పాము కనిపించింది అన్నాం కదా, మరి జ్ఞానం కలగానే ఏమైపోతుంది ఈ అజ్ఞానం? ఈ పాము ఏమైపోయింది అంటే, పాము అనేది నీ అజ్ఞానం చేత నీకు కనిపించింది. అజ్ఞానం చేత సృష్టించబడినటువంటి వస్తువులు జ్ఞానం కలగగానే తమ యొక్క అధిష్టానంలో లీనమైపోతాయి. అది చెప్తూ ఉన్నది. అజ్ఞానం చేత ఈ పాము తాడుగా కనిపించింది, ఈ తాడు పాముగా కనిపించింది నీకు. అజ్ఞానం చేత ఈ తాడు పాముగా కనిపించింది. ఎప్పుడైతే నీ జ్ఞానం కలిగిందో ఆ పాము కాస్త తాడులో లీనమైపోయింది అని చెప్తూ ఉన్నారు. ఇక మూడవది, ఆద్యంలో లేదు, అంతంలో లేదు, ఆదిలో లేదు, అంతంలో లేదు, కాబట్టి మధ్యలో ఎట్లా ఉంటుంది అంటాడు ఈయన. ఆదిలో లేదు, అంతంలో లేదు అంటే ఎట్లా, ఎలాగా? సృష్టి ప్రారంభానికి ముందు ఈ జగత్తు అనేది ఏమన్నా ఉందా? లేదుగా. సృష్టి ప్రారంభం కాకముందు ఈ చరాచర జగత్తంతా కూడా శూన్యంగా ఉండేది. ఆ శూన్యాన్ని పరమేశ్వరుడు ఆక్రమించి ఉన్నాడు. ఈ మాట మనం అనేక సార్లు చెప్పుకున్నాం. సృష్టి ప్రారంభం కాకముందు చరాచర జగత్తంతా కూడా శూన్యంగా ఉండేది. అంటే అప్పుడు ఈ జగత్తు అనేది లేదు, అప్పుడు ఈ జగత్తేం లేదు. మరి ప్రళయం జరిగిన తర్వాత ఈ సృష్టి అంతా పరమేశ్వర స్వరూపంలో కలిసిపోయింది అని చెప్పుకున్నాం. కాబట్టి అప్పుడు ఏం లేదు. దీనివల్ల మనకి తెలిసేది ఏమిటి అంటే, సృష్టి ప్రారంభం కాకముందు జగత్తు లేదు, ప్రళయం జరిగిన తర్వాత ఈ జగత్తు లేదు. మరి ఇప్పుడు మధ్యలో ఎట్లా ఉంది? ఏదైనా ఒకటి ఉన్నది అంటే మొదట్లో ఉండాలి, చివరిలో ఉండాలి, పూర్తిగా అలా ఉండాలి. అలా ఉన్నదే లేదు, ఆదిలో లేదు, అంతంలో లేదు. కాబట్టి ఈ రెండు సార్లు కూడా, రెండు చోట్ల కూడా లేదు. కాబట్టి ఆది అంతాల్లో ఎక్కడో లేదు కాబట్టి మధ్యలో కూడా లేదు. అందుకే ఈ జగత్తంతా కూడా మిథ్య అనే విషయాన్ని చెప్తూ ఉన్నారు భగవత్పాదుల వారు. ఈ మూడు కారణాల వల్ల. ఏమిటి మూడు కారణాలు? ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఈ జగత్తు అంతా అనిర్వచనీయము అనేది ఒక మాట చెప్పాం.
రెండోది వచ్చి ఈ జగత్తు జ్ఞానం కలగగానే ఇదంతా కూడా నాశనం అయిపోతుంది, ఇంకా ఉండదు. ఇప్పుడు మళ్ళీ మీకు చిన్న అనుమానం వస్తుంది, జ్ఞానం కలగగానే ఇందాక పాము కనిపించకుండా పోయిందే, తాళ్ళో లీనమైపోయింది అన్నారు, మరి జగత్తు కూడా అంతేనా? అంతేగా. జ్ఞాని దృష్టిలో ఈ చరాచర జగత్తు లేదు, నామరూపాత్మకమైనటువంటి దృశ్యమానమైనటువంటి జగత్తు అనేది జ్ఞాని దృష్టిలో లేదు, అజ్ఞానికి మాత్రమే ఉంది. ఇంకోటి మీరు తెలుసుకోవాల్సిన గొప్ప విషయం ఏమిటి అంటే, జ్ఞాని దృష్టిలో దేవుడు లేదు, దేవత లేదు, మంత్రం లేదు, తంత్రం లేదు, యజ్ఞం లేదు, యాగం లేదు, క్రతువు లేదు, ఏమీ లేదు, అసలేం లేవు. ఇవన్నీ కూడా అజ్ఞానికే, జ్ఞానికి కాదు. ఈ విషయాన్ని కూడా చాలాసార్లు చెప్పుకున్నాం మనం. అందుకే ఇక్కడ జ్ఞానం కలగానే ఈ అజ్ఞానం అనేది పటాపంచలైపోతుంది. మూడోది, ఆదిలో లేదు, అంతంలో లేదు, మొదట్లేదు, చివరి లేదు. కాబట్టి ఈ జగత్తంతా కూడా మధ్యలో కూడా లేదు అని చెప్తూ ఉన్నారు. ఈ రకంగా ఈ చరాచర జగత్తంతా కూడా మిథ్యా అనే విషయాన్ని ఇక్కడ 36వ శ్లోకంలో చెప్తూ ఉన్నారు చూడండి. ఎన్నాదౌ యచ్చనాస్త్ అంతే ఎన్మధ్యే భాతమప్యసత్. మొదట్లో లేదు, చివరిలో లేదు, ఆదిలో లేదు, అంతంలో లేదు, మరి ఇంకెక్కడుందయ్యా జగత్తు? తలా తోక లేకుండా మాట్లాడితే ఎట్లా? అదే ఇప్పుడు చెప్తున్నది. తల లేదు, తోక లేదు, మరి మధ్యలో వస్తువు ఎట్లా ఉంది? ఇంకా అది లేదు, అంతం లేదు, అంటే తల తోక ఏదీ లేదు. కాబట్టి ఈ చరాచర జగత్తు ఆదిలో లేదు, అంతంలో లేదు. కాబట్టి ఈ జగత్తంతా మిథ్య, అసలు జగత్ అనేది లేదు అని చెప్తూ ఉన్నారు 36వ శ్లోకంలో భగవత్పాదుల వారు.